Hello friends, welcome to Telugu teaching pro. So friends, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ని పెంచుకోవడం ఎలా. సో దానికంటే ఫస్ట్ అయితే మీరు అయితే ఈ వీడియోకి అయితే లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ని పెంచుకోవడం ఎలా అది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మీరైతే మీ క్రోమ్ని అయితే ఓపెన్ చేసుకోండి. క్రోమ్ని ఓపెన్ చేశాక అక్కడ సర్చ్లోకి వెళ్ళి బయోటాకి పీసీఐ అని సెర్చ్ చేసుకోండి. ఇక్కడ చూసుకోండి, బయోటాకి పీసీఐ అని సెర్చ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ దాని మీద అయితే క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ వచ్చిన లింక్ మీద అయితే క్లిక్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకోండి, లాగిన్ విత్ ఇన్స్టాగ్రామ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోండి, పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూసుకోండి సెండ్ ఫాలోవర్స్ అని కనిపిస్తుంది కదా, దాని మీద అయితే మీరైతే క్లిక్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోండి, ఫాలోవర్స్ ఏ అకౌంట్కి కావాలో ఆ అకౌంట్ని అయితే క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేసుకున్నారు కదా, సో ఇక్కడైతే ఎంటర్ చేయండి. ఇక్కడ మీ ఏ ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఇచ్చారో ఆ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ అనేది ఇక్కడైతే కనిపిస్తుంది. సో మీకు ఎన్ని ఫాలోవర్స్ కావాలో అన్ని అయితే ఇక్కడైతే ఎంటర్ చేసుకోండి. ఫోర్ హండ్రెడ్ ఎంటర్ చేసుకొని స్టార్ట్ మీద అయితే క్లిక్ చేసుకోండి. సో మీకు అయితే ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అంటే ఫోర్ హండ్రెడ్ కా రావు. సో ఫస్ట్ టైం అయితే మీకు అయితే seventy nineteen one twenty followers అయితే వస్తాయి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే దీన్ని అయితే లాగిన్ చేయాలి. దాన్ని ఎలా లాగిన్ చేయాలో కూడా చూపిస్తాను చూసుకోండి. సో ఫస్ట్ అయితే మళ్ళీ బయటకి పీసీఐని సెర్చ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోండి, మళ్ళీ సేమ్ అదే లింక్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ చూసుకోండి, నేను లాగౌట్ చేసి మళ్ళీ చూపిస్తాను లాగిన్ చేయడం ఎలా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా లాగిన్ విత్ ఇన్స్టాగ్రామ్, దాని మీద అయితే క్లిక్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోండి, మీ లాంగ్వేజ్ అయితే అడుగుతుంది. సెలెక్ట్ లాంగ్వేజ్ లాంగ్వేజ్ మీద క్లిక్ చేసుకొని పైకి స్క్రోల్ చేయండి. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఇంగ్లీష్ కనిపిస్తుంది కదా, ఇంగ్లీష్ మీద అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ అని కనిపిస్తుంది కదా, యూజర్ నేమ్ మీద అయితే క్లిక్ చేసుకోండి. యూజర్ నేమ్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ అయితే ఫస్ట్ అయితే మీరు మీ ఇన్స్టాగ్రామ్ ఫేక్ అకౌంట్ అయితే ఇక్కడ ఇచ్చేసేయండి. మీ ఇన్స్టాగ్రామ్లో ఫేక్ అకౌంట్స్ అనేది క్రియేట్ చేసుకుని ఉంటారు కదా, సో ఆ ఫేక్ అకౌంట్ అయితే ఇక్కడ అయితే ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ చూసుకోండి, మళ్ళీ ఇందాక చూపించిన కదా సెండ్ ఫాలోవర్స్, దాని మీద క్లిక్ చేసుకోండి. దాని మీద క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫాలోవర్స్ ఏ అకౌంట్ కావాలో ఆ అకౌంట్ సెలెక్ట్ చేసుకోండి, ఇక్కడ ఎంటర్ చేయండి. సో సేమ్ చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్ ఐడి ఏ ఐడి అయితే ఇచ్చారో ఐడి ప్రొఫైల్ అనేది ఇక్కడ వస్తుంది. సో మీకు అయితే ఎన్ని ఫాలోవర్స్ కావాలో అన్ని ఎంటర్ చేసుకోండి. స్టార్ట్ మీద క్లిక్ చేసుకోండి. సో మీకైతే ఎంటర్ అయితే అయిపోతాయి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే ఇక్కడ చూసుకోండి, టైమర్ అయితే ఇక్కడైతే టైమర్ అయితే నడుస్తుంది. సో ఫాలోవర్స్ అయితే సెండ్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇదైతే మీరైతే ప్రతి మూడు నాలుగు గంటలకి ప్రతి ప్రతిరోజు అయితే ఇలా అయితే చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ ట్రిక్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే ఇంకా చాలా పెట్టాను, వెళ్ళి చూడండి. So friends, thanks for watching.